Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అనేక కష్టాల్లో ఉన్న గులాబీ దళాన్ని CMRF చెక్కుల స్కామ్ చుట్టుముట్టుతుందా? బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు నిజంగానే అక్రమాలకు పాల్పడ్డారా? సిఐడి దర్యాప్తులో ఏం తేలుతుంది? ఎక్కడెక్కడ అక్రమాలు జరిగాయన్న ఆరోపణలు ఉన్నాయి. ఆ విషయమై పార్టీలో జరుగుతున్న చర్చ ఏంటి? తెలంగాణ వ్యాప్తంగా సంచలనం రేపుతున్న CMRF స్కామ్ ప్రకంపనలు వరంగల్లోనూ కనిపిస్తున్నాయి. పేదోళ్ల వైద్య సేవలు కేటాయించే సీఎం సహాయ నిధిపై కన్నేసిన కొన్ని బడా ఆసుపత్రులు నకిలీ పేషెంట్స్, దొంగ బిల్లులతో కోట్లు కొల్లగొట్టాయి. ఇప్పుడు ఈ స్కామ్లో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ప్రజాప్రతినిధుల పేర్లు బయటికి రావడం ఇప్పుడు తెలంగాణలో కలకలం రేపుతోంది. ఇందులో ఆసుపత్రులతో పాటు కొందరు మాజీ ఎమ్మెల్యేలు, వారి పిఏలు, బీఆర్ఎస్ నేతల పాత్ర ఉందన్న సమాచారం ఇప్పుడు సంచలనం రేపుతుంది. సిఐడి దూకుడుగా ముందుకు సాగుతుండటంతో కీలక విషయాలు వెలుగు చూస్తున్నాయి. ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే ఈ స్కామ్లో ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. దీన్ని ఆసరా చేసుకుని ఎన్నికలకు ముందు ఆ నియోజకవర్గంలో విచ్చలవిడిగా CMRF చెక్కుల పంపిణీ అయ్యాయట. ఆ స్కామ్కు సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లాలోని మూడు ఆసుపత్రులపై కేసులు బుక్ అయినట్టు తెలుస్తుంది. రంగంలోకి దిగిన సిఐడి ప్రైవేటు దవాఖానాల యాజమాన్యాలు, కొందరు ప్రభుత్వ వైద్యులు, సిబ్బంది, గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన కొంతమంది రాజకీయ నేతలు వారి పిఏలను విచారిస్తున్నట్టు తెలుస్తుంది. అంతా చైన్గా ఏర్పడి ఆ కుంభకోణానికి తెరలేపినట్టుగా గుర్తించారట సిఐడి అధికారులు. సో ఒక డిఎస్పీ స్థాయి అధికారితో పాటు ఇద్దరు సిఐలు, నలుగురు ఎస్ఐలతో కలిసి పది మంది వరకు టీం ఈ పనిలో ఉన్నట్టు తెలుస్తోంది. సో మహబూబాబాద్లోని రెండు ప్రైవేట్ ఆసుపత్రులు, హన్మకొండలోని ఒక ఆసుపత్రి నుంచి వివరాలు సేకరిస్తుంది సిఐడి. ప్రస్తుతానికి మూడు ఆసుపత్రులే కనిపిస్తున్న ఇంకో ఐదారు దాకా ఈ స్కామ్లో ఉండవచ్చని అనుమానిస్తుంది తెలంగాణ సిఐడి. సో దొంగ బిల్లులతో చికిత్స పొందిన అడ్రస్లన్నీ మహబూబాబాద్ నియోజకవర్గం పరిధిలోనే ఉండడం ఇప్పుడు అనుమానాలకి తావిస్తుంది పెద్ద ఎత్తున. సో ఒక మహబూబాబాద్ కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరికొన్ని చోట్ల ఇలాంటి తంతు జరిగినట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు జరిగిన CMRF చెక్కుల పంపిణీపై వచ్చిన ఫిర్యాదులపై విచారణ మొదలెట్టిన సిఐడి అధికారులు వెలుగు చూస్తున్న వ్యవహారాలు చూసి విస్తుపోతున్నారట విశ్లేషకులు. సో దీనిపై అప్పటి గులాబీ పార్టీ ఎమ్మెల్యేల ఒత్తిడి పాత్ర ఏమైనా ఉందా అనే కోణంలో కూడా దర్యాప్తు జరుగుతున్న సమాచారం. ఎవరి సంగతి ఎలా ఉన్నా మహబూబాబాద్ జిల్లాలోని ఓ ఎమ్మెల్యే ప్రమేయం అయితే ఖచ్చితంగా ఉందన్న ప్ర ప్రచారం జరుగుతుంది. వైద్యులపై ఒత్తిడి తెచ్చి భారీగా CMRF చెక్కులు నకిలీ రోగులకు పంపిణీ చేసి అక్రమాలకు పాల్పడ్డారనే ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి. సదరు తాజా తాజా మాజీ ఎమ్మెల్యేతో పాటు ఆయన అనుచరులు కూడా ఈ స్కామ్లో భారీగా వెనకేసుకున్నారని, అలాగే హనుమకొండ, వరంగల్ జిల్లాల పరిధిలో కొందరు మాజీ ఎమ్మెల్యేల పాత్ర ఉందనే చర్చ కూడా జరుగుతుంది. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ వరకు జారీ అయిన CMRF చెక్కుల తీగ లాగితే గులాబీ డొంక కదులుతోందని అంటున్నారు రాజకీయ ప్రత్యర్థులు. దీంతో ఇది తిరిగి తిరిగి అసలే కష్టాల్లో ఉన్న పార్టీని ఇంకెంత ఇబ్బంది పెడుతుందోనని కంగారు పడుతుందట ఉమ్మడి వరంగల్ జిల్లా బీఆర్ఎస్ వర్గాల్లో. సో వాస్తవానికి ఒక రకంగా CMRF ఫండ్స్ అంటే ఎవరైతే నిరు నిరుపేదలు ఉంటారో, చాలా ఎమర్జెన్సీ, ఇంకా ఆ రోజు ఆపరేషన్ చేయకపోతే వాళ్ళ ప్రాణాలతో దక్కరు, లేకపోతే ఖర్చు భారం వ్యయం ఎక్కువ అవుతుంది ఆ హాస్పిటల్ ఆ హాస్పిటల్కి కానీ ఆపరేషన్ కానీ, ఇలాంటి నేపథ్యంలో సీఎంఆర్ఎఫ్ను ఆశ్రయిస్తారు. సో వెంటనే ఆ చెక్కులు రిలీజ్ అవడం, సో వీటిని ఆసరాగా చేసుకొని CMRF ఫండ్స్లో కూడా అవినీతి చేశారంటే మామూలు విషయం కాదు. ఆ నిజంగా ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు అనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.